అందరికీ నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weather man Sai ప్రణీత్ని మాట్లాడుతున్నాను. ఈరోజు వాతావరణ పరిస్థితిని ఒక్కసారి చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలు కావచ్చు, లేకపోతే ఏమంటే ఏలూరు జిల్లాతో పాటుగా మనకు కాకినాడ జిల్లాలో అక్కడక్కడ, అల్లూరి సీతారామరాజు జిల్లా, దాంతోపాటుగా విశాఖపట్నం, దాంతోపాటుగా ఏమంటే విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం జిల్లాల్లో గత 24 గంటల నుంచి 48 గంటల మధ్యలో అంటే 48 అవర్స్ వరకు మనం ఒక్కసారి తీసుకుంటే గతంలో జరిగిన దాని గురించి ఒక్కసారి ఆలోచిస్తే ఈ అన్ని ప్రాంతాల్లో వచ్చేసి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసింది. కొన్ని కొన్ని ప్రాంతాల్లో అంటే ఐసోలేటెడ్ ఏరియాస్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా కురిసినాయి. ముఖ్యంగా ఏమంటే వైజాగ్ సిటీలో వచ్చేసి భారీ వర్షాలు అయితే పడింది. మిగిలిన చోట్లలో వచ్చేసి ఏమంటే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు మాత్రమే మనకు నమోదవడం అనేది జరిగిందండి. అలానే telangana రాష్ట్రంలో కూడా గత 24 అవర్స్లో అంటే గత 24 అవర్స్గా ఏమంటే తూర్పు telangana, అలానే ఏమంటే తూర్పు ఈశాన్య telangana జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు అనేవి telangana రాష్ట్రంలో నమోదైంది. ఇప్పుడు రానున్న 24 అవర్స్లో, రానున్న 24 గంటల్లో ఏ ఏ ప్రాంతాల్లో భారీ వర్షాలు ఉంటుంది, ఎక్కడెక్కడ మనకు కుంభవృష్టి వర్షాలు కురిసే అవకాశాలు ఉంటుంది అన్న దాని గురించి కూడా ఈ లైవ్లో చెప్పాలనుకుంటున్నాను. ఏమంటే మనకు telangana రాష్ట్రంలో ముఖ్యంగా ఉత్తర భాగాలు అంటే ఏమంటే ఆదిలాబాద్, కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లా, నిర్మల్, నిజామాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, దాంతోపాటుగా ఏమంటే జయశంకర్ భూపాలపల్లి జిల్లా, అలానే ఏమంటే ములుగు, దాంతోపాటుగా మనకు సిద్దిపేట, సిరిసిల్ల ఇలాంటి ప్రాంతాల్లో వచ్చేసి భారీ వర్షాలు అనేవి కురిసే అవకాశాలు ఉంటున్నాయి. కొన్ని ప్రాంతాల్లో అతి భారీ నుంచి తీవ్రమైన వర్షాలు కూడా telangana రాష్ట్రంలో కురిసే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా విదర్భ ప్రాంతానికి ఆనుకున్న ప్రాంతాల్లో అయితే రానున్న 24 గంటల లోపలనే అతి భారీ నుంచి తీవ్రమైన వర్షాలు కూడా ఉంటుంది. మరోవైపున వచ్చేసి దక్షిణ telangana, మధ్య telangana జిల్లాల్లో అంటే ఇంక్లూడింగ్ hyderabad తీసుకుంటే తేలికపాటి వర్షాలు ఉండే అవకాశాలు అయితే మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయండి. ఇది 24 అవర్స్ తర్వాత. 24 అవర్స్ తర్వాత ఏమవుతుందంటే telangana రాష్ట్రంలో కూడా వర్షాలు తగ్గుముఖం పడి పూర్తి స్థాయిలో వర్షాలన్నీ మనకేమవుతుందంటే విదర్భ లేదా మహారాష్ట్ర ప్రాంతం వైపుగా వెళ్ళే అవకాశాలు అయితే మనకు బాగా కనిపిస్తున్నాయి. దీంతో ఈ అల్పపీడనం యొక్క ఎఫెక్ట్ తెలుగు రాష్ట్రాల మీదుగా తగ్గుముఖం పడే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఈ అల్పపీడనం వచ్చేసి కాస్తంత మనకు బలహీనమైన వాయుగుండంగా మారి గత వీడియోలో చెప్పిన విధంగానే బలహీనమైన వాయుగుండంగా మారింది. ఆ బలహీనమైన వాయుగుండము మళ్ళా వచ్చేసి ఒక అల్పపీడనం అంటే ఒక బలమైన అల్పపీడనంగా బలహీన పడిపోయి మనకేమవుతుందంటే మెల్లగా మధ్య భారతదేశంలోకి ప్రయాణించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి మహారాష్ట్ర, గుజరాత్ ప్రాంతాల్లో విపరీతమైన వర్షాలు ఉంటుంది. దాంతో గోదావరి నదిలో వరద ప్రవాహం అనేది పెరిగే అవకాశాలు కూడా మనకు బాగా కనిపిస్తున్నాయి. గోదావరి నదిలో వచ్చేసి వరద ప్రవాహం వచ్చేసి ప్రస్తుతానికి మనకు నిన్న ఒక్కసారి అప్డేట్ తీసుకుంటే మనకు ఏమంటే ధవళేశ్వరం ఆనకట్ట దగ్గర వచ్చేసి 2.12 lakh cusecs of water అనేది ఫ్లో అవుతుంది. కృష్ణానదిలో కూడా ప్రవాహం అనేది మనకు మొదలవుతుంది. కర్ణాటక ప్రాంతంలో ఎగువన కురిసిన భారీ వర్షాల వల్ల కృష్ణానది ఆల్మట్టి రిజర్వాయర్లో కూడా మనకైతే వాటర్ వస్తుంది. సో ఆ వాటర్ వచ్చేసి మెల్లగా శ్రీశైలం వరకు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తుంది. శ్రీశైలం జలాశయంలో నిండే అవకాశాలు కూడా ఈ వర్షపాతం అయ్యే లోపల మనకు స్పష్టంగా కనిపిస్తుందండి. ఈ అన్ని విషయాలు మీ అందరికీ తెలియజేయాలని, ఈ అన్ని విషయాలు వచ్చేసి మీ అందరికీ అర్థం కావాలని ఈ వీడియో తీస్తున్నాను. ఈ వీడియో నేను డైరెక్ట్గా వీడియో తీయలేకపోతున్నాను, ఎందుకంటే ట్రావెలింగ్లో ఉన్నాను ప్రస్తుతానికి. కాబట్టి మీ అందరికీ స్పష్టమైన అప్డేట్ కోసం ఒక లైవ్ చేయాలనుకొని ఈ లైవ్ చేస్తున్నానండి. రానున్న రోజుల్లో వచ్చే అప్డేట్స్లో వచ్చేసేమంటే వచ్చే అల్పపీడనం ఏ విధంగా ఉంటుంది, మన తెలుగు రాష్ట్రాల మీదుగా ప్రభావం ఉంటుందా లేదా అన్న దాని గురించి క్లారిటీతో మీ ముందుంటానండి.